హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వచ్చేసి తందూరి చికెన్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇలా ఫుల్ కోడి ఇలా చూడండి, చాలా బాగా మెత్తగా కూడా ఉడికింది. కట్టెల పొయ్యి మీద చేస్తున్నా అండి నేను. బాగా టేస్టీగా ఉంటుంది, మనం హోటల్లో తిన్నంత ఫీలింగ్ వస్తుంది మనం ఇంట్లోనే చేసుకుంటే. ఇలాగని ఫస్ట్ మనము ఒక కోడి తెచ్చుకొని అదే అక్కడే ఇట్లా మనం బాగా కాట్లు పెట్టించుకోవాలండి. ఇలా చేస్తే బాగుంటుంది, లోపలికంతా వెళ్తుంది మన మసాలా. ఇది వచ్చేసి నిమ్మరసం అండి. ఫస్ట్ నిమ్మరసం అంటిస్తున్నా నేను. ఇలా నిమ్మరసం అంటించేస్తే బాగా ఫుల్గా లోపలికి వెళ్తుంది అనేసి నిమ్మరసం అంటిస్తున్నా అండి. ఇలాగా ఫుల్గా అంత మొత్తం అంటించేస్తున్నా అండి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ కారం అండి. కారం కూడా కొంచెం అలా అంటించేద్దాము. ఇలాగ చూడండి లైట్గా అండి. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసి రెండోసారి మళ్ళీ ఇంకోసారి మనం మసాలా అంటిద్దామండి. ఫస్ట్ టైం ఇది అంటియడము, ఎందుకంటే ఇట్లా ఫస్ట్ ఒకసారి అంటించుకొని పక్కన పెట్టేసుకుంటే మనం ఒక 10 నిమిషాల తర్వాత తీసుకుంటే అది అంతా లోపలికి వెళ్ళిపోతుందండి. ఉప్పును కారము నిమ్మకాయ రసం అంతా లోపలికి వెళ్ళిపోతే బాగుంటుంది. 2 సార్లు ఇలా అంటించుకోవాలండి మనము. ఇలా చూడండి, ఇప్పుడు కారం అలా చుట్టూ అంతా కూడా మనం అంటించేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్, లోపలికంతా వెళ్తుంది అన్నాను కదా అలాగా. ఇలా చూడండి, ఇంకా ఇవతల పక్క కూడా అలాగే అంటిస్తున్నానండి. ఇలా అయిపోయింది చూడండి. ఉప్పు అంటిస్తున్నాను, మరీను కొంచెమే వేసుకోవాలండి, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అంటిస్తాం కదా, అందుకోసం కొంచెమే వేసుకోవాలి మనము. ఇలా చూడండి, చాలా బాగుంటుందండి. మనం హోటల్లో ఉన్నంత ఉంటుంది టేస్ట్ వస్తుంది. ఇలా కొంచెం పెరుగు తీసుకున్నా అండి, ఒక 2 స్పూన్లు అంతా మనకు తగినంత తీసుకోవచ్చండి. మనం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ, తక్కువ చేసుకుంటే తక్కువ. ఇలా మనం ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు, మనకి తగినంత. ఇలా చూడండి, అందులోకి మళ్ళీ కారం అండి. ఇప్పుడు అంటించేసాం కదా, అందుకోసం ఇప్పుడు కొంచెం లైట్గానే తీసుకుంటున్నా అండి. కారం వచ్చేసి చాలా కారం ఉంటుంది కదా, అందుకోసం లైట్గా తీసుకున్నాను నేను. ఇలా కారం కూడా వేసేసి కొంచెం పసుపు అండి, కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసాను, బాగుంటుంది అనేసి. ఇలా అండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పసుపు వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి చెక్క లవంగా అన్నీ వేసి పేస్ట్ చేసుకున్నా అండి. అది ఇంట్లోనే రెడీ చేశానండి నేను. మళ్ళీ గరం మసాలా అండి, గరం మసాలా ఈ పొడులు అన్నీ కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి. అన్నీ మనం వేయించుకొని అన్ని రోట్లో దంచుకొని పెట్టుకుంటా అండి నేను. ఇలాగా చూడండి, బయట తెచ్చుకుంటే అంత టేస్ట్ ఉండదు అనేసి ఇంట్లో రెడీ చేసుకుంటానండి నేను అన్నీ మొత్తము. మళ్ళీ వచ్చేసి సాల్ట్ అండి. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా మనం కలుపుదామండి బాగా. ఇదో ఇలాగా అంతా మనం పెరుగులోనే కలిపేస్తే సరిపోతుందండి, పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇలా పేస్ట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇది తీసేసుకొని మనము కొంచెం ఆయిల్ వేసుకొని మనం మళ్ళీ ఫస్ట్ అంటించేసినాం కదా, రెండోసారి కూడా ఇలాగే అంటించాలండి. ఇలా చూడండి, ఇలా 2 సార్లు అంటియడం వల్ల ఫస్ట్ టైం అంటిస్తే లోపలికంతా బాగా వెళ్తుంది, ఇప్పుడంతా కూడా బాగా ఉంటుందండి, బాగా వస్తుంది. ఒకటేసారి కాకుండా 2 సార్లు అంటిస్తే బాగుంటుంది టేస్ట్. అందుకోసం ఇలా 2 సార్లు అంటించానండి నేను. చాలా బాగుంటుంది చూడండి. ఇలా చేసుకుంటే మనం హోటల్కి వెళ్ళి తిన్నంత ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే మనము హోటల్కి కొంతమంది పోగలుగుతాము, పోలేము కదా. అదే ఇంట్లోనే రెడీ చేసుకుంటే మనం తిన్నామన్న ఫీలింగ్ వస్తుంది కదా అందరికీ. అలాగండి. ఇలా చూడండి, అంత మొత్తం అలా అంటించేసుకోవాలండి మనము చుట్టుపక్కలంతాను, సైడ్కి అంతా చుట్టూ మొత్తం అలా అంటించేసుకొని మనం ఒక అర్ధ గంటన్నా పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకున్నామంటే ఇలా కట్టుకోవాలి చూడండి. ఇలా కట్టుకుంటే మనం కాల్చడానికి బాగా వస్తుంది. ఇలా చూడండి, ఇలా కాలుస్తున్నా అండి. కనీసం ఒక అర్ధ గంటన్నా కాల్చాలండి చిన్నగా మంట పెట్టేసి. అన్నీ బొగ్గుల మీదే అండి, బొగ్గుల మీద చేస్తున్నా నేను. కొన్ని బొగ్గులు పక్కన పెట్టేసుకున్నా, అందుకోసము బొగ్గుల మీద రెడీ చేస్తున్నా అండి నేను. ఇలా బొగ్గులు కొంచెం చిన్నగా కొంచెం కొంచెం ఆయిల్ అంటించుకుంటూ ఇలా చేస్తే బాగా టేస్ట్ వస్తుందండి. ఆయిల్ అంటిస్తున్నాం కదా, అందుకోసం బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇలాగా ఓ 10 నిమిషాలు బాగా కాల్చుకొని మళ్ళీ తర్వాత బొగ్గుల మీద ఆవిరికి వదిలేసినా కూడా బాగా వస్తుందండి. ఇలా చూడండి, లోపల వరకు కూడా ఉడుకుతుంది. అలా ఉడికితే బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా చూడండి, చాలా టేస్టీగా ఉంది. బాగా మెత్తగా కూడా ఉడుకుతుందండి లోపలే అంతా. బాగా ఉడికితే గిన బాగుంటుంది కదా. అలాగా ఇలా చూడండి, నిదానంగా బాగా బొగ్గుల మీద కాల్చుకుంటే బాగుంటుంది. ఇలా అలాగే అండి, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చికెన్ ఐటమ్స్ కూడా ఇంకా మీ ముందుకు తెస్తాను చాలాను. అందుకోసం మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వస్తుందండి. అలా అనేసి చెప్తున్నాను. ఇలా చూడండి, చాలా టేస్టీగా ఉంది. అయిపోయింది చూడండి. ఇంకా బాగా మెత్తగా కూడా ఉడికిపోతుందండి. ఉడికింటుంది కూడా లోపలంతా కూడా. మనం అలా కావాలంటే ఇలా చిన్నగా అట్లా చూసుకుంటే అప్పుడే ఇట్లా పట్టుకొని చూస్తే ఉడికిపోయింది అనేది తెలిసిపోతుందండి మనకి. ఇలా చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది చూడండి. బాయ్.